కాలీఫ్లవరు టమాటా కర్రీ మసాలా వేసి వండుతాను. ఇది వేడి నీళ్ళలో వేసి తీసినవి, ఇవి వేయాలి. వేడి నీళ్ళలో వేసి తీసాక కలర్ ఇలా చేంజ్ అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడే పొయ్యి ఆఫ్ చేసా. నీళ్ళు చూడండి పొగలు వస్తుంది. వేడి నీళ్ళు వాటిల్లో ఇలా వేసేయాలి. ఇలా వేయడం వల్ల చిన్న సన్న పురుగులా ఉంటుంది, బూజు పురుగులాగా, అది చచ్చిపోద్ది. ఇలా వేసి ఒక టెన్ మినిట్స్ ఉంచి మునగాలి పువ్వు. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ బెజ్జాల గింజలు వేసేసి నీళ్ళు ఉంచేస్తా. నిమిషాలు అయిపోయింది. పెట్టేసి బెజ్జాలు పెట్టేసి పోసేస్తాను. మరి ఎక్కువ ఉడికిపోయినా కూడా, ఉడకబెట్టినా కూడా ప్రోటీన్ పోతుంది. అందుకే ఒక టెన్ మినిట్స్ సరిపోద్ది. ఇంకా కూర వండేద్దాం. హీట్ పెట్టాను పెద్దది. హీట్ అయింది, ఆయిల్ పోసేద్దాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాను నేను, మార్నింగ్ కూడా బాగుంటుంది. దీంట్లో ఆయిల్ హీట్ ఎక్కింది, అల్లం పేస్ట్ వేసేద్దాం. కొట్లో కొంచెం వడబడింది అంటే అల్లం వెల్లుల్లిపాయ నేను మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో వచ్చేసుకుంటా. రెండు పువ్వులు కాబట్టి రెండు స్పూన్లు వేద్దాం. మళ్ళీ లైట్గా పొడి మసాలా చేస్తా, అందుకని రెండు స్పూన్లు వేసా. చిన్న స్పూన్ అయితే రెండు, పెద్ద అయితే ఒకటి. ఒక టూ మినిట్స్ వేగాక టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఇందులో ఏంటమ్మా ఒక్క నిమిషం ఆగు, అర్జెంటా? కళ్ళుప్పు సాధ్యంగా నేను కళ్ళుప్పు వేస్తా, హెల్త్ పర్పస్కి మంచిది కళ్ళుప్పు. కొంచెం ఒక అర స్పూను పసుపు. ఇది మగ్గాలి. మూత పెట్టేస్తే టెన్ మినిట్స్ తర్వాత చూస్తాం. ఇది ఇంకో టైప్ కర్రీ, వేరేలా ఎక్కువ కలిపి కలిపే పెడతాను నేను. టమాటా సన్నగా వస్తే ఏం కనిపించింది కలర్ఫుల్గా అసలు. ఇలా అనుకో కలర్ఫుల్గా ఉంటుంది. రెండోది టమాటా మీద స్కిన్ కూడా కొంచెం పెద్దగా కనిపించింది కాబట్టి మనకి రైస్లో వచ్చినప్పుడు తీసేయచ్చు. స్కిన్ మాత్రం సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి. ఈ స్కిన్ వల్ల కిడ్నీలో స్టోన్లు వస్తున్నాయి. అలాగో హాఫ్ బాయిల్ అయింది. ఇది ఫుల్ బాయిల్ అయితేనే టమాటాలు కాలీఫ్లవర్ వేయాలి. కాలీఫ్లవర్ వేసాక మగ్గాలంటే మగ్గదు అసలు. మగ్గిపోయింది, స్కిన్ అవుతుంది చూడండి. స్కిన్ దేనికి దాన్ని డివైడ్ అయిపోతుంది. మగ్గిపోయింది. కాలీఫ్లవర్ వేసేయచ్చు. వేడి నీళ్ళు వేసినవి ఇవన్నీ. రెండు పూలు ఇవి వేసేసి సన్నొత్తి పెట్టే మిడిల్ పెట్టేద్దాం. మగ్గి దుప్పు ఉంది కాబట్టి ఒక ఫిఫ్టీ మినిట్స్ తర్వాత ఎగరేసుకోవాలి. కూరని ఒకసారి కదపాలి. కూర అంతా పైకి రావాలి. అది గంటి పెట్టి తిప్పు, అడుగుడు సన్నది మసి కూడా అది పట్టుకుంటే ఇటు తిప్పు. టమాటా మాడిందా? వేయలేదు,
టమాటా వేసావా?
వేసా.
అబ్బో.
ఒకసారి పట్టుకొని తిప్పుదామని.
ఇది మాత్రం ఉండాల్సిందే. పద్దాకలే లే ఎక్కువ ఇలా కొంచెం వేసా చూడు, మగ్గితే అంత అయ్యిద్ది. ఇదిగో కారం తీసా. ఏంటి లక్కీ బే, లక్కీ బే, లక్కీగా మోతీ అమ్మ. కదిలేదాన్ని ఫుల్గా నాలుగు స్పూన్లు, పెద్ద స్పూన్లు అయితే రెండు చాలు. మూత పెట్టి కారం, మళ్ళీ పొడి మసాలా అత్తగా అందుకే ఇలా సన్నొత్తి పెట్టి అది. ఒక గ్లాస్ వాటరు, ఇంకో గ్లాస్ వాటర్, రెండు గ్లాస్ వాటర్ పోయాలి. ఫ్రైలా ఉండదు కాబట్టి, ఇగురులాగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వద్దు. పులుసుగా కావాలనుకున్న వాళ్ళు త్రీ గ్లాసెస్ పోసుకోండి. ఒక్కసారి తిప్పుదాము. అగో ఇది లేత కాలీఫ్లవరే కాబట్టి ఊరికే ఉడికిపోద్ది. మూత పెట్టేద్దాం. ఒళ్ళు ఒత్తు మిడిల్ ఒత్తు పెట్టేయాలి. ఉడితే శుభ్రంగా ఉంటుంది, అందుకోసం ఉడితే చాలా వరకు కూర. పొడి మసాలా జల్లేద్దాం. ఇది ఇంట్లో చేసుకుందండి, బయటది మేము అసలు తినము. మా అమ్మమ్మ కాడి నుంచి అలవాటు. ఫుల్ ఒక పెద్ద స్పూన్ అయితే ఒక స్పూను, లేదంటే చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్లు, దానికి తగ్గట్టు కొత్తిమీర. ఒకసారి కలబెట్టి సన్నొత్తి పెట్టేస్తా.
ఇలా పెద్ద పెద్ద ముక్కలు కోసుకోబట్టి కనిపిస్తుంది, నాకు పేస్ట్ అయిపోద్ది. మూత పెట్టేద్దాం. చూద్దాము ఉప్పు ఎలా ఉందో ఏంటో. కర్రీ కండ చూద్దాం. కండ నలిగింది అంటే మాత్రం కూర ఉడికిపోయినట్టే. కొంచెం పచ్చి ఉంది, కారం అయితే సరిపోయింది, ఉప్పు అయితే చాలా. స్పైసీ పొడి మసాలా అన్నీ వేసేసాను, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఉప్పు ఒక్కటే వేద్దాం కొంచెం. ఉప్పు వేసి చూపిస్తా. కొంచెం వేసాను, చాలా రైస్లో టూ స్పూన్స్ వేసాను. కదిలిపోయింది. ఇంకా కండ కొంచెం పచ్చిగా ఉంది. సన్నత పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్ తర్వాత రెడీ అయిపోతుంది కర్రీ. కూర రెడీ అయిపోయింది. చక్క నూనె పైకి తేలింది, లోపల అడుగంటుతుంది కూడా. కండ కూడా మగ్గిపోయింది. ఆఫ్ చేసేయడమే. యమ్మీ యమ్మీ టమాటా కాల్లి్ఫ్లవర్ ఫ్రై. ఇందులో వేసుకునే వాళ్ళు టమాటా అవాయిడ్ చేసి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఉప్పు కారం తగ్గించి కోడిగుడ్డు వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తినేస్తారు, ఉట్టి కూర తినేస్తారు. ఈసారి అది ట్రై చేసినప్పుడు మీకు వీడియో పోస్ట్ చేస్తాను.